అంటే ఇప్పుడు ఈ రాజకీయంలో ఆయన పేరు ప్రస్తావించడాన్ని, వంగవీటి మోహన్ రంగ పేరు తేవటం మీరు ఎలా చూస్తారు?
వంగవీటి మోహన్ రంగా గారి పేరు ఎత్తే నైతిక అర్హత కూడా వైసీపీకి లేదండి. ఎందుకంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మేము చనిపోయిన తర్వాత మేము ఇక్కడే ఉన్నాం, ఆయన డెడ్ బాడీ దగ్గరే ఉన్నాం.
ఓకే.
రాజశేఖర రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నాడు, వచ్చాడు. ఇంకెందుకు రంగా గారి అతనుకుల్ని పేల్చేస్తాను, కాల్చేస్తాను, తెలియపేస్తాను, శిక్షిస్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని చెప్పి కనీసం ఆయన రంగా గారి చావుని అడ్డు పెట్టుకొని ముఖ్యమంత్రి ప్రభుత్వం వచ్చింది. ఆ రోజు చెన్నారెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. తర్వాత జనార్దన్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి గారు అందరూ అయ్యారు 89లో.
89.
కానీ ఇంత న్యాయం జరగల, ఇంత న్యాయం. తర్వాత అదే దేవినేని నెహ్రూని ఒక కారులో ఎక్కించుకొని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని ఈయన తిరిగినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి.
ఓకే.
కాబట్టి రాజశేఖర రెడ్డికి కానీ వాళ్ళ కుటుంబానికి కానీ ఇప్పుడున్న వైసీపీకి కానీ వైసీపీలో ఉన్న అవినాష్ను అక్కడ పెట్టుకొని ఉన్నటువంటి నెహ్రూ కొడుకును పెట్టుకున్న వాళ్ళకి కానీ రంగా గారి పేరెత్తే నైతిక అర్హత లేదు.
ఓకే. ఇక విజయవాడకు సంబంధించిన మరో పరిణామం, మీ సిట్టింగ్ ఎంపీ కేశినేని నాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళటం. ఈరోజు కాన్క్లేవ్కి ఆయన కూడా అటెండ్ అయ్యారు. ప్రధానంగా లోకేష్ ముందు నుంచి నన్ను టార్గెట్ చేశాడు, అసలు కేశినేని ట్రావెల్స్ మూసేయడానికి కారణమే అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ నారా లోకేష్ అనేది ఆయన ప్రస్తావించిన అంశం ఒకటి. రెండోది, 2014లో 2019లో మీరందరూ ఓడిపోయినా ఆయన ఎంపీగా ఇక్కడ విజయం సాధించారు. అలాంటి వ్యక్తి పార్టీలో ఉన్న గ్యాప్ కారణంగా ఆ విధంగా వెళ్ళిపోవడంపై ఒక మాజీ శాసనసభ్యుడిగా మీ స్పందన ఏంటి?
ఇప్పుడు రెండు అంశాలు ప్రస్తావించారు మీరు. మొదట ఆయన ఏదో మూసేయడానికి నారా లోకేష్ కారణం అన్నారు. నేను చెప్తాను మీకు, కేశినేని ట్రావెల్స్ అనేది ఒక 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల నుంచి నడుస్తున్న సంస్థ అయితే దొంగ బస్సు నెంబర్లు పెట్టుకొని ఒక పర్మిట్తో రెండు నెంబర్లకు పట్టుకోమని తిప్పమని నారా లోకేష్ గారు అని చెప్పాడు నీకు. నారా లోకేష్ గారిని అడ్డు పెట్టుకోనో ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకోనో ఆ రోజు నువ్వు చేసినటువంటి దొంగ వ్యాపారం, ఆ రోజు బాలసుబ్రహ్మణ్యం గారు కమిషనరు ట్రాన్స్పోర్ట్గా ఉన్నప్పుడు ఆయన అడ్డు పెడితే ఆ అడ్డుపడి పట్టుకొని ఇంత పెద్ద ఫైల్ తయారు చేసేది ఇతని మీద. నేను ఆ రోజు అసెంబ్లీలో ఉన్నా, అసెంబ్లీలో ఉంటే ఆయన ఆర్టీఓ ఆఫీస్కి ఆయన మీద దాడికి వెళ్ళాడు. నేను అసెంబ్లీలో ఉంటే నా ఫోన్ ఉండదు కాబట్టి లోపల నా బయట పిఏకి చెప్పి నాకు స్లిప్ రాసి పంపించాడు, ఎంపీని ఇక్కడ కొట్టారు అర్జెంటుగా రమ్మని చెప్పి.
అప్పట్లో సెన్సేషన్ అయింది అది.
నేను బయటకు వచ్చా. బయటకు వచ్చి ఏంటని ఫోన్ చేస్తే ఎంపీ ఇక్కడ ఆఫీసులో గొడవ పడుతున్నాడు, మీరు అర్జెంటుగా రండి అంటే నేను బయలుదేరి వచ్చా. ఆ కేసులో మేమందరం ఇరుక్కున్నాం, మేమందరం ఇతని కోసం, ఇతని వ్యాపారం కోసం.
అవును, అప్పుడు ఎలిగేషన్ వచ్చింది, బాలసుబ్రహ్మణ్యం అప్పుడు ఆర్టీఏ కమిషనర్గా ఉన్నారు ఆయన్ని మీరు తర్వాత ఎంపీ కేశినేని జులుం ప్రదర్శించారని వచ్చింది.
ఆర్టీఏ కమిషనర్ ఆయన వచ్చింది. అసలు నాకేమైనా సంబంధమా? నాకేమైనా ఒక బస్సు ఉందా? నాకేమైనా ఒక చిన్న ఆటో ఉందా?
ఓకే ఓకే.
నా సొంత కార్లు ఉన్నాయి తప్పితే నా ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్లో ఒక్క వెహికల్ లేదు. బాలసుబ్రహ్మణ్యం గారితో ఒక్క పని లేదు.
ఆయన తరపున వెళ్ళారు ఆ రోజు, ఆయన తరపున వెళ్ళారు.
ఆయన తరపున వెళ్ళా. ఎందుకు? అతని అక్రమాల్ని అతను బాలసుబ్రహ్మణ్యం గారు అడ్డుకున్నాడని చెప్పి అతను దొంగ బస్సులు ఒక పర్మిట్ మీద 3 బస్సులు తిప్పుతున్నాడు, దాంట్లో వాళ్ళ దగ్గర జీతాలు ఒక వాళ్లే వచ్చి ఎవరు డ్రైవర్లు బయట పెట్టారు, వాళ్ళ వ్యాపారం వాళ్ళ గుమస్తాలు బయట పెట్టారనే విషయం బయటకు వచ్చి ఆయన పెద్ద ఫైల్ తయారు చేసి ఇతని మీద టాడా కేసు ఏదో పెడతానికి చూస్తే దానికి ఇతను గొడవపడ్డాడు.
ఓకే.
అవన్నీ మాకు తెలియవు.
ఓకే.
అలా జరిగి ఆ ఫైల్ చూసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కూడా బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పాడు, ఇలా ఉందండి, క్యాచ్ తీసుకుంటున్నాము, కేసు పెడుతున్నాము అంటే, నువ్వు నీ కేసు నీ ఎంత వ్యవహారం అంతా చూసుకో, నీ ఇన్వెస్టిగేషన్ నీ పని నువ్వు చూసుకో, మాకేం సంబంధం లేదు దాంట్లో అని అన్నాక ఇతను భయపడి ఆ వ్యాపారం మూసేశాడు.
ఓకే.
ఎందుకు మూసేశాడు వ్యాపారం? అవన్నీ దొరికిపోబట్టి మూసేసి తర్వాత ఆ శ్రీరామ్ ఫైనాన్స్ దాంట్లో 130 కోట్లు ఎంత ఎగ్గొట్టాడు.
ఓకే.
అది కూడా ఆయన ఎన్నికల అఫిడవిట్లో ఉంటుంది, చూసుకోండి.
అంటే ఆయన దొంగ వ్యాపారాన్ని ఎప్పుడు గుర్తించారు?
14లోను
ఆయన పార్టీని వీడిన తర్వాత?
కాదండి, నేను చెప్పే గొడవ ఎప్పుడు 2016 2016లో
మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు 2014 నుంచి 19 మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు.
2014 నిన్న 16లో ఈ గొడవ జరిగింది.
ఓకే.
అప్పుడు ఇది జరిగి ఆయన మూసేశాడు, బిజినెస్ మూసేశాడు. అప్పుడు 17లో కేశినేని ట్రావెల్స్ మూసేస్తానని అనౌన్స్ చేసి షట్టర్ వేసాడు.
ఓకే.
జరిగింది అప్పుడు ఏం జరిగిందో ఇన్వెస్టిగేషను అవన్నీ కూడా మరి తర్వాత అది వేరే విషయం.
మరి అంటే 2019లో ఎందుకు టికెట్ ఇచ్చారు?
అంటే కేసు ఇన్వెస్టిగేషన్ చేయటం వేరు, ఎవిడెన్సెస్ ప్రూవ్ చేయటం వేరు.
ఓకే.
ప్రతి వాళ్ళ మీద అభియోగాలు వస్తాయి, కానీ ప్రూవ్ చేయటం అనేది వేరు. మరి ఎందుకు ఆగిందో
ఎందుకు కేశినేని నాని అంత టార్గెట్ మీకు కానీ బుద్ధ వెంకన్న కానీ మిగతా టీడీపీ నేతలకి?
టార్గెట్ అవసరం లేదండి. అంటే ఇప్పుడు